జగన్మోహన్ రెడ్డి గారి అక్రమాస్తుల కేసులో కీలక పరిణామాలు కూడా చోటు చేసుకుంటున్నాయి. ఇప్పటికే సుదీర్ఘంగా సాగుతున్నటువంటి ఈ కేసు విచారణ ఎప్పుడు పూర్తవుతుందో, ఎప్పుడు ఈ కేసు క్లోజ్ అవుతుందో ఎవరికి అర్థం కాని పరిస్థితి. ఈవెన్ జడ్జీలకు కూడా తెలియదేమో ఇది ఎప్పుడు ముగుస్తుందో, ఈవెన్ సిబిఐ అధికారులు కూడా తెలియదేమో ఇది ఎప్పుడు ముగుస్తుందో, అది దేవుడికే తెలియాలి. మీకందరూ కూడా తెలిసిందే, జగన్మోహన్ రెడ్డి గారు రీసెంట్గా లండన్ టూర్కి వెళ్ళాడు. అక్కడికి వెళ్ళేందుకు సిబిఐ కోర్టు అనుమతి కోరడం, సిబిఐ కోర్టు పర్మిషన్ ఇవ్వడం, జగన్మోహన్ రెడ్డి గారు లండన్కి వెళ్ళడం జరిగాయి. జగన్మోహన్ రెడ్డి గారు ఆ టూర్ ముగించుకొని తిరిగి వచ్చాక ఏం చేయాలో సిబిఐ కోర్టు వెల్లడించింది. దీని మీద అభ్యంతరం వ్యక్తం చేస్తూ జగన్మోహన్ రెడ్డి గారు మెమో దాఖలు చేశారు. ఆయన యూరప్ టూర్ నుంచి తిరిగి వచ్చాక ఈ నెల పద్నాలుగు తేదీన సిబిఐ కోర్టు ముందు వ్యక్తిగతంగా విచారణకు హాజరు కావాలని చెప్పేసి న్యాయమూర్తి గారు గతంలో ఆదేశాలు ఇచ్చారు. దీంతోనే జగన్మోహన్ రెడ్డి గారు లండన్ టూర్ తర్వాత విచారణకు హాజరవుతారని అందరూ కూడా భావించారు జగన్మోహన్ రెడ్డి గారు. ఎందుకంటే కోర్టు చెప్పిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు వెళ్తాడు, హాజరవుతాడు అని చెప్పేసి అందరూ కూడా భావించారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం భద్రతా కారణాల రీత్యా ప్రత్యేక ఏర్పాట్లు చేయాల్సిన అవసరం ఉంది కనుక తనకు వ్యక్తిగత హాజరు నుంచి మినహాయింపు ఇవ్వాలి అని చెప్పేసి కోర్టులో మెమో దాఖలు చేశారు. దీని మీద విచారణ జరిపినటువంటి కోర్టు నిన్న సిబిఐకి కొన్ని కీలక ఆదేశాలు కూడా ఇవ్వడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు తన పిటిషన్లో సిబిఐ కోర్టు తప్పనిసరిగా తాను హాజరు కావాలని భావిస్తే మాత్రం వస్తానని చెప్పేసి చాలా స్పష్టంగా రాశారు. లేకపోతే వర్చువల్గా వీడియో కాన్ఫరెన్స్ ద్వారా అయినా సరే కోర్టు విచారణకు హాజరవుతారని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు వెల్లడించడం జరిగింది. దీని మీద సిబిఐ అభిప్రాయం కోరుతూ కౌంటర్ దాఖలు చేయాలని చెప్పేసి సిబిఐ కోర్టు నిన్న ఆదేశాలు ఇచ్చింది. నిన్న ఇప్పటికే జగన్మోహన్ రెడ్డి గారు యూరప్ టూర్లో అంటే లండన్ టూర్ లండన్ టూర్కి వెళ్ళినప్పుడు తన ఫోన్ నెంబర్ ఇవ్వకుండా మరో నెంబర్ ఇచ్చారు. ఆయనకు గతంలో ఇచ్చినటువంటి బెయిల్ షరతులు ఉల్లంఘించినందున దాన్ని రద్దు చేయాలని చెప్పేసి ఈ మధ్య సిబిఐ అధికారులు సిబిఐ కోర్టుని కోరడం జరిగింది. అయితే కోర్టు అందుకు తిరస్కరించడం, ఈ నేపథ్యంలో తాజా పిటిషన్ మీద సిబిఐ స్పందన ఎలా ఉంటుందన్న దాని మీద కొంచెం ఆసక్తికరంగానే ఉంది. జగన్మోహన్ రెడ్డి గారికి సిబిఐ కోర్టు ఇచ్చినటువంటి గడువు ఈ నెల పద్నాలుగు తేదీ, అంటే ఈరోజు పదకొండు, ఇంకో మూడు రోజులు మాత్రమే మిగిలి ఉంది. సో ఈరోజో రేపో సిబిఐ అధికారులు తమ అభిప్రాయాన్ని సిబిఐ కోర్టుగా చెప్పాల్సి కూడా ఉంటుంది. దాని ఆధారంగా జగన్మోహన్ రెడ్డి గారు వ్యక్తిగతంగా కోర్టుకు హాజరు కావాలా, లేకపోతే వర్చువల్గా హాజరు కావాలా, లేకపోతే అవసరం లేదా అన్న దాని మీద సిబిఐ కోర్టు ఒక నిర్ణయం కూడా తీసుకోబోతుంది. సో ఇంకో రెండు మూడు రోజులు వెయిట్ చేయాలి, చూద్దాం.